యామిని రాజు వాళ్ళ పెళ్లి కోసం అని చెప్పి అంతా సిద్ధం చేస్తూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ రాజుని పెళ్లి కొడుకుగా అయితే రెడీ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడికి కావ్య వచ్చి, ఏంటి కళ్యాణ్ గారు ఇంకా రెడీ చేయలేదా ఏంటా మీరు? ఇదిగోండి బాస్కం కూడా కట్టండి, త్వరగా రెడీ చేయండి, టైం అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అలాగే రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా మాట్లాడుతుంది వదిన అని చెప్పేసి అయితే కవి అనుకుంటూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు, మీకే చెప్తున్నాను, టైం అవుతుంది, నాకు చాలా పనులున్నాయి, మీరు కట్టేయండి, త్వరగా రెడీ చేసి తీసుకొని రండి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో యామినిని పెళ్లి కూతురుగా రెడీ చేసి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని మాత్రం, ఏంటి నా పెళ్లి జరుగుతుందన్న బాధ నీకు అస్సలు లేనట్టుగా ఉందే, అయినా ఉంటుందిలే, మనసులో ఉంటుంది కదా, నాకు పెళ్లి జరుగుతుంది, కాదు కాదు కాదు, నాకు రాజుకి పెళ్లి జరుగుతుంది, ఆ విషయం నీకు గుర్తుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం మాటలు పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న యామిని మాత్రం, ఏంటి బాధ బాగా ఎక్కువగానే ఉందే, బయట మాత్రం కనిపించటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ నుండి కావ్య వెళ్ళిపోయి పెళ్లి మందిర్లో అయితే కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొని రండి అని చెప్పేసి అయితే పిలిపిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే రాజుని అలాగే యామినిని పెళ్లి పందిరిలోకి తీసుకొని వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, ఏంటి యామినితో పెళ్లి అయిపోతుంది, నా మనసులో ఉన్నది ఒకరు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోబోతున్నది ఇంకొకరిని అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా రాజు వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం జరుగుతుంది, ఏం చెయ్యబోతుంది కావ్య అని ఎదురు చూస్తూ ఉంటారు.